హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. ఈరోజు మంతెన గారి ఆశ్రమంలో ఇది రెండవ రోజు. అయితే ఈరోజు లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఏం పెట్టారు ఇవన్నీ ఈరోజు మీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అయితే మనకు ఒక ఇలా డైలీ షెడ్యూల్ అనేది ఇస్తారు. ఇదిగోండి, మార్నింగ్ యోగా దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ ఇదండి, రెండో రోజు. శనగలు, బఠానీలు అన్నీ వేసింది కూరలాగా. అయితే పప్పాయ ముక్కలు, అంటే వాళ్ళకి వీళ్ళకి అనే లేదండి, ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రతి ఒక్కరికి ఇదే. అయితే అందులో అయితే అసలు ఉప్పే లేదు. ఆ నిమ్మకాయ ముక్క మనం పిండుకు పిండుకోవాలన్నమాట. అయితే టేస్ట్ అయితే బాగుందండి. ఈరోజైతే మా రూమ్ పక్కనే ఇలాంటి వాక్యాలన్నీ ఉంటాయండి, నీతి వాక్యాలు. అయితే నేనైతే దీన్ని తీసాను, పంచదార గురించి, తేనె గురించి. నేనైతే మన వీడియోస్లో మీకు చూపిస్తాను. నేను చేసేది ప్రతిదీ తేనెతోనే చేస్తాను. అయితే నాకైతే ఇది బాగా నచ్చి ఇదైతే నేను వీడియో తీసాను. ఇదిగోండి, మీరైనా ఇప్పటి నుంచో పంచదార కొంచెం వాడకం తగ్గించి తేనె వాడండి. షుగర్ లెవెల్స్ కానీ ట్రైగ్లిజరైడ్స్ ఏం పెరగవు. నేనైతే చాలా రోజుల నుంచి నాకు షుగర్ వచ్చిన దగ్గర నుంచి నాకు ఈ వీడియోస్ అన్నీ చూసే నేను తేనె వాడుతున్నాను. ఇదిగోండి, ఇక్కడ వ్యూ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఎటువైపు చూసినా కూడా అంత గ్రీనరీ. అసలు నాకైతే ఈ ఇలాంటి వాతావరణంలో మనం ఉంటే ఉన్న రోగాలన్నీ పోతాయండి. అసలు ఎంత పీస్ఫుల్గా మనసు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించింది. ఇదిగోండి, ఇటువైపు కృష్ణానది వైపు అయితే ఇటొక వ్యూ. మా రూమ్కి అయితే వెనక వైపు బాల్కనీలో ఇలా కృష్ణానది ఇవన్నీ కనిపిస్తాయి. ఇంకో వైపు నుంచి అయితే ఇటు రోడ్డు ఉంటుంది. ఇదిగోండి, కింద అయితే మార్నింగ్ అందరూ వాకింగ్కి వెళ్తారు. ఆరు ఐదున్నర నుంచే స్టార్ట్ అవుతుంది యోగా యోగా క్లాసులు. మార్నింగ్ వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తారు, యోగాకి వెళ్ళే వాళ్ళు యోగాకి వెళ్తారు. అలా వెళ్ళి మనకు కొంచెం అలసట అలసట అనిపించినప్పుడు ఇలా పక్కన ఇలా సిట్టింగ్ అనేది ఏర్ప ఉంటుందండి. ఇలా చక్కగా నీడగా ఉంటుంది, భలే. ఆ చెట్ల దగ్గర ఇలా కూర్చుంటే మనం ఎంతసేపు నడిచినా కూడా మనకు అలసట అనేది తెలీదు. చాలామంది అండి వాళ్ళు ఒక మనకి డాక్టర్ చూసినాక మనకి ఒక కార్డు అనేది ఇస్తారు. ఆ హెల్త్ కార్డు తీసుకొని మనం మనకేం ఏమేమి రాసారో, యోగాకి వెళ్ళాలా లేకపోతే వాకింగ్కి వెళ్ళాలా అలాంటివన్నీ రాస్తారు అందులో. అది తీసుకొని వెళ్ళాలన్నమాట మనం. ఇదిగోండి, కింద అయితే ఇలా వాకింగ్ ఏరియా అయితే మనం ఎటువైపైనా మనం ఎటు నుంచి ఎటువైపైనా వెళ్ళొచ్చు.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, నేను అనుకున్నానండి పెద్దవాళ్ళు ఎవరు ఉండరని, చిన్నపిల్లల దగ్గర నుంచి యాభై అరవై పెద్దవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, సరిగ్గా నడవలేని వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళకైతే ఇక్కడైతే ట్రీట్మెంట్ ఉందండి. ట్రీట్మెంట్ కంటే అసలు ముందు ఈ వాతావరణానికి సగం మనకైతే చాలా ఆరోగ్యంగా ఉంటుంది, అనారోగ్యాలన్నీ మాయమైపోతాయి. ఇదిగోండి ఈ పక్కనంతా కృష్ణా నది, ఆ పక్కన ఇటువైపు అయితే మనం కూర్చోవడానికి ఉయ్యాలని, లేకపోతే ఇలా కూర్చోవడానికి సిట్టింగ్ అని చాలా అంటే చాలా బాగుంటుంది ఆ వ్యూ. చల్లటి గాలి, అసలు ఎంత నాకైతే భలే చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ యోగా అదంతా అయిపోయినాక ఇక్కడికి వస్తారు. అయితే యోగా చేయించేటప్పుడు అయితే కొన్ని కొన్ని నేర్పించారండి, అవి మేము ఇక్కడేమో ఇక్కడ చేస్తున్నాము. అయితే ఇక్కడ అసలు వాతావరణమే కానీ చాలా నీట్గా కూడానండి. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు కూడా చాలామంది వచ్చారు, చిన్నపిల్లలు కూడా వచ్చారు. ఇక్కడైతే లేడీస్కి ఏమో స్విమ్మింగ్ అండి. అది చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా వెళ్తున్నారు. అక్కడ నేర్పించడానికి కూడా ఒక ఒకళ్ళు ఉంటారు ట్రైనరు. వాళ్ళేమో ఇలాంటి మనకి ట్యూబులు లాంటివి ఇచ్చి, నేను అనుకున్నా మునిగిపోతారేమోనని నాకు కూడా రాశారు, నేను ఈరోజు వెళ్ళలేదు. ఇదిగోండి లేడీస్కి ఇక్కడేమో స్విమ్మింగు.
జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి చోటకు రావాలండి అనుకుంటాము. కొన్ని కొన్ని అయితే అప్పుడప్పుడే చూస్తాం మనం. అయితే అసలు చాలా అంటే చాలా మనసుకి ఎంత ప్రశాంతంగా, అసలు మనకు షుగర్ ఉన్నా బీపీ ఉన్నా మందుల కంటే కాడ మందుల కంటే కూడా మనం ఇలాంటి వాతావరణానికి వచ్చినప్పుడే మనకు ఇవైతే చాలా వరకు కంట్రోల్ అయిపోతాయండి. నాకైతే నేను అనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇప్పటికైతే రాగలిగాము. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇదిగోండి మన మంతెన సత్యనారాయణ గారు గురువు గారు అంత గొప్ప మనిషి, చాలా సింపుల్గా ఉంటారండి. అక్కడ ఏదో వర్క్ జరుగుతుంది. ఇదిగోండి మన పక్క నుంచే మామూలుగానే ఎలా వెళ్ళిపోతారు, చాలా సింపుల్గా ఉంటారు. ఇదిగోండి మేము మా పాప కూడా మాట్లాడాము. అయితే ఇక్కడ ఒక్కటే అసలు ఒక్కటే కదండి, మనం ఎన్ని రోజులు తిరిగినా కూడా అసలు ఆ వ్యూ కానీ అవన్నీ చూడడానికి ఎన్ని రోజులైనా సరిపోదన్నమాట. అంత బాగుంది అసలు. అయితే నేనేమనుకునేదాన్ని అంటే అబ్బా చాలా ఫీజు కదా మనం వెళ్ళలేము, అందరు గొప్ప గొప్ప వాళ్ళే అనుకునేదాన్ని. అలా ఏం కాదండి, హెల్త్ బాగోని వాళ్ళు, అసలు చాలామంది వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు, మామూలుగా నార్మల్గా మనలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, చాలామంది అయితే వచ్చారు. హాస్పిటల్ కట్టే మనం బిల్లుల కంటే హాస్పిటల్ చుట్టూ తిరిగే కంటే మనం ఒక్కసారైనా ఇక్కడ చూస్తే అయితే మన జన్మ తరించిపోతుంది అయితే నేను చెప్తానండి. నాకైతే అంత బాగా నచ్చింది. మేమున్నది విజయవాడే, మాకైతే అసలు దగ్గరే కూడా. ఒకవేళ ఏది మర్చిపోయినా మా పిల్లలైనా తెచ్చివ్వచ్చు. అయినా కూడా మేము ఇన్ని రోజులు అసలు ఇన్ని పక్కనే ఉండి కూడా ఇన్ని సంవత్సరాలు నేను వెళ్ళలేకపోయాను. అయితే కోవిడ్ రాకముందు అయితే ఫీజు అయితే చాలా తక్కువ అండి. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత పెంచారనమాట. అంతకుముందు పదిహేను వేలు అనే విన్నాను నేను. ఈ కోవిడ్ వచ్చినాకే ఎక్కువ ఫీజు పెంచారు. అంతకుముందు అయితే ఇంకా తక్కువ ఉండేదని విన్నాను. ఇదిగోండి ఇక్కడ వేప చెట్టుకైతే ఇలా ఉయ్యాల కట్టారు. అదైతే ఇంకా కృష్ణ ఆ కరెక్ట్ కృష్ణా నది పక్కనేనండి. అది కూడా పెద్ద వేప చెట్టుకి ఇలా ఉయ్యాలు అయితే కట్టారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేనేమో ఇంకా అది ఇరిగిపోద్దేమో అనుకుంటున్నానండి. వాళ్ళు అంటున్నారు అక్కడ, లేదండి ఇంకా చాలా వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కుతారు, ఏం కాదంటున్నారు.
ఇదేమో హరిత నిలయం అండి. ఇక్కడైతే చాలా అన్ని రకరకాల మొక్కలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇదే కొత్తగా పెట్టారని విన్నాను నేను. అయితే ఇక్కడ ట్రీట్మెంట్లు కూడా చాలా ఉన్నాయండి. ఇదిగోండి బయట నుంచి చూస్తే ఇదైతే ఒక్కొక్క బిల్డింగ్ అండి, ఒక్కొక్క పేరు ఉంటుంది. ఒకటేమో ఆకాష్ భవన్, ఇప్పుడు మాకు ఇచ్చింది అయితే థర్డ్ ఫ్లోర్, ఇది ఆకాష్ భవన్. తర్వాత ఏమో పృథ్వీ భవన్, అలా ఒక్కో ఒక్కో బిల్డింగ్ ఒక్కొక్క పేరండి. అయితే బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. అయితే చాలా రకాల మసాజులు, ఈ షుగర్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంటు, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి యోగా, ఇవన్నీ చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇంకా పగలంతా ఎవ్వరు ఖాళీ ఉండ ఉండరండి ఇక్కడ. ఎవరికి డాక్టర్ ఏ ట్రీట్మెంట్ రాసారా అక్కడికి వెళ్ళిపోతారనమాట. అయితే నాకైతే ఒకరోజు అయితే జ్యూస్ ఫాస్టింగ్ అని రాశారు. మామూలుగా యోగా యోగాకి వెళ్ళమన్నారు, స్విమ్మింగ్కి వెళ్ళమన్నారు. ఇంకో కొన్ని ట్రీట్మెంట్లు అయితే రాశారండి. ఇంకా నేనైతే వెళ్ళలేదు, ఇంకా టైం ఉంది కదా, నిన్నే వచ్చాం కదండి. కొంచెం అలవాటు పడడానికి మనకు కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి ఇది షుగర్ కేన్ హంట్ హట్. అయితే ఇక్కడేమో చెరుకు రసం అమ్ముతారు, అప్పుడు చక్కగా ఫ్రెష్గా తీసింది. ఇదైతే మనం డబ్బులు ఇచ్చే, మనం పే చేసే తీసుకోవాలి. అది ఒక గ్లాస్ వచ్చి ఇరవై రూపాయలు. అయితే చాలా బాగుందండి ఇదైతే. ఇక్కడ చాలా చల్లగా ఉంది, చిన్న హట్లా ఉంది అందులోనే అనమాట. అయితే మేము మా పాప నేను వెళ్ళి మేము చెరుకు రసం తాగాం. అది దానికి కూడా టైమింగ్స్ అండి, మార్నింగ్ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు లోపే ఉంటుంది.
ఇదిగోండి ఇక్కడైతే పెద్ద పెద్ద ఉయ్యాలు అయితే ఉన్నాయి. చెప్పాను కదా మీకు, ఇప్పుడు హాల్ దసరా హాలిడేస్ అని పిల్లలు చాలామంది వచ్చారు. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా పోగొచ్చు. చాలా పెద్ద పెద్ద ఉయ్యాళ్ళు. ఆ పిల్లలకి ఎంత ఫీజు అదంతా నేను డీటెయిల్స్ అన్నీ ఇంకో వీడియో చేస్తాను. పిల్లలకైతే చాలా తక్కువే ఉందండి. అక్కడ మనం ఎటువైపు తిరిగినా ఎటువైపు వెళ్ళినా అంత గ్రీనరీ, అంత నీట్గాను అసలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనం ఆ చల్లటి గాలిలో కూర్చుంటే చాలు. ఇదిగోండి మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా లైన్లో నుంచోవాలి. వాళ్ళకి మనకు కార్డు ఇస్తారు కదా, ఎవరికి ఏం ఫుడ్ పెట్టాలనేది డాక్టర్ రాస్తారు. ఈరోజు అయితే లంచ్ ఇది ఇచ్చారు. నాకైతే షుగర్ కంట్రోల్లో ఉండాలని ఒక్క పుల్క, ఇదేమో శనగపప్పు గోంగూర, ఇది మా సాంబారు, ఒకటేమో గ్లాసులో ఉన్నదేమో టమాటా సూప్ అండి. పెరుగు డైలీ ఇస్తారు. దోసకాయ పచ్చడి ఇచ్చారు. ఆ టమాటా సూప్ పక్కన ఉన్న దోసకాయ పచ్చడి. ఇందులో ఎందులోనూ ఒక్క చిటికెడు ఉప్పు కూడా ఉండదండి. ఒకటేమో దొండ, ఇదిగోండి ఇది దొండకాయ వేపుడు. ఒక్క చిటికెడు అసలు ఉప్పు అనేది మనం కొంచెం లైట్గా వేసుకుందామన్న ఇది కూడా లేదు, అసలు ఉప్పు అనేది ఉండదు. దాని మీద ఈ లెమన్ అనేది పిండుకోవాలి మనం. అయితే అనుకుంటాం కానీ కొంచెం అలవాటు పడితే తినేయచ్చండి. అయితే మా పాపకి ట్రీట్మెంట్స్ ఏమి లేవు, అయినా కూడా తన్ని ఏది కావాలంటే అదే తీసుకోమన్నారు. తను ఎక్కువ ఇంట్లో కూడా ఇలాగే రోటీలే తింటుంది. ఇంకా మా పాప కూడా ఇదే తీసుకుంది. మనకి ఏ ట్రీట్మెంట్ ఉందో దాన్ని బట్టే ఫుడ్ రాస్తారు. వెయిట్ ఎక్కువ ఉన్నామా లేకపోతే షుగర్ ఉందా థైరాయిడ్ ఉందా అనే దాన్ని బట్టి రాస్తారండి. బ్రౌన్ రైస్ కూడా ఇస్తారు, అదే డాక్టర్ రాసిన దాన్ని బట్టి. నైట్ అయితే నైట్ ఫుడ్ అయితే ఇలాగే ఉంటుందండి. కొన్ని మరమరాలు, పుచ్చకాయ ముక్కలు, అరటిపళ్ళు, చాలా లైట్ ఫుడ్ అయితే ఇస్తారు నైటు. డిన్నర్కి ఇదే ఇచ్చారు ఈరోజు. అయితే మనకు కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుందండి ఇవి తింటే. అదండి ఈరోజు వీడియో. అయితే మేము మంతెన ఆశ్రమంలో ఉన్న అన్ని రోజులు ఇక్కడ విషయాలన్నీ, ఇక్కడ యోగా ఏంటి, ఈ ఫుడ్ ఏంటి, ఇవన్నీ మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను మీతో. మీకు ఏ మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి, బాయ్, thank you అండి.